ఆగురా. నీదే, ఆగు.
ఏం జరిగింది?
చెత్త ఎత్తుతున్నా సార్, డివైడ్ వంగి చెత్త ఎత్తేటప్పుడు అరటిగెలతో కొట్టింది సార్ బాగా.
ఎవరు కొట్టారు?
కావాలి సార్, కావాలి పిల్లలు మూడు నాలుగు దెబ్బలు కొట్టింది సార్. అడిగే వాళ్ళతో కూడా నొప్పించింది సార్.
ఎంతమంది పని చేస్తున్నారు?
మేము 5 మంది ఉన్నాం సార్.
ఎంతమందిని కొట్టారు?
ఇద్దరిని కొట్టింది సార్.
నన్ను కొత్త బాగా కొట్టేసింది నేనే ఉంటే.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నాము. మమ్మల్ని ఈరోజు పందల పిల్లకాయలు, సురేంద్ర అబ్బాయి పేరు, మా కార్మికులు ఇద్దరిని అరటి గొర్రెలు పెద్ద పెద్దవి తీసుకొని ఒంగోలు పని చేసుకుంటున్న వాళ్ళని దారుణంగా కొట్టాడు. ఇదే విధంగా ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగింది, కానీ మేము మీ దాకా తీసుకురాలేదు. మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చేస్తే మా కుటుంబాలకు రక్షణ ఎవరు? మాకు ఏదన్నా జరగరాని జరిగినప్పుడు, ఏదైనా జరిగి చచ్చిపోతే మా పరిస్థితి ఏంది? మా కుటుంబాలను ఎవరు పోషించాలి? ఇంత దారుణంగా ఉంది. మరి నైట్లో వర్క్ చేసేవాళ్ళం మేము, మాకంటూ ఒక రక్షణ కావాలి. మాకు ఇప్పుడు ఇలా జరిగినందుకు మాకు మీరే న్యాయం జరిపించాలి. ఇంకొకటి, అనవసరంగా బళ్ళల్లో దారిని ఉన్నోళ్ళని, ఇలా ఆటోలలో కూర్చో ఉన్నోళ్ళని ప్రతిరోజు ఏదో ఒక విధంగా కొడతానే ఉండరు. మేము నైట్ డ్యూటీలో చూస్తూనే ఉన్నాం. ఇంత దారుణం ఎక్కడ లేదు సార్, మాకు న్యాయం చేయండి.